సింగరేణిలో ఇప్పటికీ తవ్వింది పద్దెనిమిది శాతం బొగ్గు మాత్రమేని, ఇంకా తవ్వాల్సింది చాలా ఉందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. సింగరేణిలో బొగ్గు ప్రొడక్షన్ ఇంకా పెంచేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఒక్కో కార్మికుడు రోజుకు ఆరు టన్నుల బొగ్గును వెలికి తీస్తారని, దాని విలువ రోజుకు ముప్పై వేల రూపాయలు ఉంటుందని తెలిపారు. సింగరేణి కార్మికులకు విధిస్తున్న ఇన్కమ్ ట్యాక్స్ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
నిజం చూసుకుంటే ఒక పదిహేను నుంచి పద్దెనిమిది శాతంకు మించి మనం బొగ్గు తీయలే, ఇంకా తవ్వాల్సినటువంటి బొగ్గు చాలా ఉంది. మనం సంవత్సరానికి ఐదు మైన్ల చొప్పు ఓపెన్ చేసినా కూడా నూట ఎనభై ఐదు మైన్లు ఓపెన్ చేయగలిగేటటువంటి బొగ్గు ఖనిజాలు మన తెలంగాణ భూగర్భంలో ఇంకా దాగి ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా మనము వెలికి తీసుకుంటూ మన దగ్గర ఉండేటటువంటి నిరుద్యోగ సమస్యను కూడా మనం పరిష్కరించుకునేటటువంటి ఆస్కారం ఉన్నది. ఈ పాలసీ నేను కొత్తగా చెప్పింది కాదు, కేసీఆర్ గారు ఉన్నప్పుడే, ఆనాడు నరసింహరావు గారు ఉన్నప్పుడే నూట ఎనభై ఐదు మైన్స్ చేయొచ్చు, సంవత్సరానికి ఒక ఐదు మైన్లు ఓపెన్ చేసుకోవాలని అనుకున్నాం. ఇప్పటికైనా కూడా నేను Congress ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నా, ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ మాన్యువల్ మైన్స్ ని ఓపెన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఓబీలతోని పెద్ద పెద్ద వాళ్ళకి ఎక్కువ లాభం అవుతుంది, చిన్న చిన్న వాళ్ళకి తక్కువ లాభం అవుతుంది. పైగా పొల్యూషన్, ఎక్కడ చూస్తే అక్కడ మట్టి గుట్టలు, దారుణమైన పరిస్థితి ఉంటది. కాబట్టి మాన్యువల్ అండర్ గ్రౌండ్ మైన్స్ ఏవైతే ఉంటాయో సింగరేణిలో వాటిని కూడా ఓపెన్ చేయాలి, బొగ్గు గని ప్రొడక్షన్ కోసము సాయం చేయాలని చెప్పి నేను Congress ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మరి మీ అందరికీ తెలుసు, ఒక్కొక్క సింగరేణి కార్మికుడు యావరేజ్ గా దాదాపుగా ఒక ఆరు టన్నుల బొగ్గును ఉత్పత్తి చేస్తాడు ప్రతిరోజు. మోడీ గారి లెక్కలు అంటేనేమో టన్నుకి ఇరవై ఐదు వేల రూపాయలు, కానీ మోడీ లెక్కలు కాదు, మనం మామూలు లెక్కలు తీసుకున్నా కూడా టన్నుకు ఐదు వేలు పట్టుకున్నా కూడా ఒక్కొక్క కార్మికుడు సింగరేణిలో రోజుకు ముప్పై వేల రూపాయలు సంపాదించి తెలంగాణ కుల్టా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటది. అంటే సింగరేణి కార్మికుడి చెమటతో తడిచినటువంటి ఆ బొగ్గుకు అంత విలువ ఉన్నది. కానీ సింగరేణి కార్మికులకు మనం ఇచ్చేది చాలా తక్కువనే ఉంటది. ఇక మోడీ గారు ఏం చేసిండ్రు, ఇచ్చేటటువంటి జీతం మీద ఇన్కమ్ ట్యాక్స్ పది పదిహేను ఏళ్ళ నుంచి అడుగుతున్నాం ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలని. ఇంకా కొత్తగా ఆయన పర్కులు కొత్తగా ఇస్తారు, ఆ పర్కులన్నిటి మీద కూడా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వేయడంతో చాలా అదనంగా భారం పడుతుంది. నేను భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా, సింగరేణిలో ఎంప్లాయీస్కి వచ్చేటటువంటి పర్క్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఇన్కమ్ ట్యాక్స్ తక్షణమే రద్దు చేయాలి. ఇప్పటి వరకు మనం నిజం చూసుకుంటే ఒక పదిహేను నుంచి పద్దెనిమిది శాతంకు మించి మనం బొగ్గు తీయలే, ఇంకా తవ్వాల్సినటువంటి బొగ్గు చాలా ఉంది. మనం సంవత్సరానికి ఐదు మైన్ల చొప్పు ఓపెన్ చేసినా.